హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు గర్భశత్రువులు. ఈ కథను రచించిన వారు డి వెంకటేశ్వరరావు గారు. పూర్వము రాఢా నగరాన్ని ఉగ్రభట్టు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు మనోరమ అని భార్య ఉండేది. భార్యాభర్తలిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఇలా ఉండగా ఒక రోజున దూరదేశం నుంచి ఒక నటకుల బృందం వచ్చి రాజుగారి ఎదుట సముద్ర మదనం నాటకం ఆడారు. దేవతలు దానవులు కలిసి పాలసముద్రాన్ని మదించిన పిమ్మట మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి అమృతం పంచిపెట్టే సన్నివేశంలో మోహిని పాత్రను లాస్యవతి అనే పిల్ల నాటకాలాడించేవాడి కుమార్తె ధరించింది. లాస్యవతి నిజంగా నవమోహిని. ఆమె చక్కదనము అభినయము చూసి ఉగ్రభట్టు ఆమె యందు ప్రేమ ఏర్పడినవాడై తనకు ఆమెనిచ్చి పెళ్లి చేయమని నాటకం ఆడించిన మనిషిని కోరాడు. ఆ దరిద్రుడికి అంతకంటే కావలసిందేముంది? అతను వెంటనే ఒప్పుకున్నాడు. లాస్యవతి రాఢానగరపు రాజు చిన్న భార్య అయింది. కొంతకాలానికి మనోరమకు ఒక కుమారుడు, లాస్యవతికి ఒక కుమారుడు కలిగారు. మనోరమ కుమారుడికి భీమభట్టు అని, లాస్యవతి కుమారుడికి సమరభట్టు అని రాజు నామకరణం చేశాడు. ఇద్దరిలో భీమభట్టు కొంచెం పెద్దవాడు. ఇద్దరు రాజకుమారులు పెరిగి పెద్దవారై వచ్చేటప్పుడు ప్రతి విషయంలోనూ భీమభట్టు సమరభట్టు కన్నా ఎక్కువగా ఉంటూ వచ్చేవాడు. ఇది చూసి సమరభట్టు అన్నపై అసూయగా ఉండేవాడు. ఒకనాడు వారిద్దరూ కుస్తీ పందెం పడుతూ ఉండగా సమరభట్టు తన అన్నను బుద్ధిపూర్వకంగా గొంతు మీద కొట్టాడు. వస్తుతః బలంగలవాడైన భీమభట్టు మండిపడి సమరభట్టుని చావ చిత కొట్టేశాడు. ముక్కున నోటా రక్తం కక్కుతూ సమరభట్టు పడిపోయాడు. అతన్ని స్నేహితులు తల్లి దగ్గరకు చేర్చారు. లాస్యవతి కొడుకు స్థితిని చూసి గొల్లున ఏడవసాగింది. అంతలోనే రాజు అక్కడికి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. భీమభట్టు అవకాశం దొరికినప్పుడల్లా నా కొడుకుని ఇలా కుడుతూనే ఉన్నాడు. నేను మీతో చెప్పటం లేదు. ఎప్పుడో పిల్లవాణ్ణి చంపేస్తాడని నాకు భయంగా ఉంది అని లాస్యవతి రాజుతో చెప్పుకొని ఏడ్చింది. రాజుకి తన చిన్న భార్యపైన ఆమె కొడుకు పైన మమకారం జాస్తి. అందుచేత ఆయన తన పెద్ద కొడుకుని అంతఃపురం వదిలి వెళ్ళిపోమని, ఇంకెక్కడన్నా బతకమని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి విని పెద్దరాణి మనోరమ కన్నీరు పెట్టుకుని భీమభట్టుతో, నాయనా, నీ మీద చిన్నరాణి గాని ఆమె కొడుకు గాని ఏ చాడీలు చెప్పినా రాజు నమ్ముతాడు. అందుచేత నువ్విక్కడ ఉండటం క్షేమం కాదు. అంతఃపురం వదిలి ఎవరి పంచనో పడి ఉండవలసినంత కర్మ నీకేం వచ్చింది? పాటలీపుత్రం వెళ్ళు, మీ తాతగారింట ఉండు. వాళ్లకు మగ సంతానం లేదు కనుక నిన్ను పువ్వుల్లో పెట్టి పెంచుతారు అని చెప్పింది. భీమభట్టుకు ఆగ్రహం కలిగింది. అదేంటమ్మా, సమరభట్టుకు దడిచి నేను దేశం వదిలి పారిపోతానా? క్షత్రియ బిడ్డను కానా? వాడు నన్నేమి చేయలేడు, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు.
అలా అయితే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నీకు కావలసిన బలాల్ని నువ్వు పోగు చేసుకో. అవసరం వస్తే అండగా ఉంటారు అన్నది మనోరమ. వద్దమ్మా, నేనా పని చేయటము రాజద్రోహంగా కనిపిస్తుంది అంటూ భీమభట్టు తల్లి వద్ద సెలవు తీసుకుని వెళ్ళాడు. రాజు పెద్ద కొడుకుని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని తెలియగానే ప్రజలు రాజును నిందించారు. ఎందుకంటే సమరభట్టు ఏ విధంగానూ రాజ్యార్హుడు కాడని ప్రజలు ఎరుగుదురు. అందుచేత వారు చందాలు వసూలు చేసి భీమభట్టుకు చక్కటి వసతి సౌకర్యాలు, నౌకర్లని ఏర్పాటు చేశారు. భీమభట్టుకు ప్రజలండ ఎంతగా ఉన్నా సమరభట్టుకు రాజు అండదండలున్నాయి. అందుచేత అతను తన అన్నను చంపించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఇది చూసి శంఖదత్తుడు అనే బ్రాహ్మణ యువకుడికి చాలా బాధ కలిగింది. శంఖదత్తుడు రాజకుమారుల ఈడువాడే. బ్రాహ్మణ యువకుడై ఉండి కూడా అతను అమిత పరాక్రమవంతుడు. అతనికి రాజకుమారులిద్దరితోనూ స్నేహం ఉంది. అందుచేత అతను ఒకనాడు సమరభట్టును చూడబోయి, నీకు మీ అన్నతో జగడం ఎందుకోయి? అతని మీద నీ పరాక్రమం ఎందుకు పనికిరాదు. సరే కదా, అతనికి అపకారం చేయాలని ప్రయత్నించటం వలన నీకే మరింత అపకీర్తి అని మందలించాడు. ఆ మాటలు విని బుద్ధి తెచ్చుకోవటానికి బదులు సమరభట్టు శంఖదత్తుణ్ణి నానా తిట్లు తిట్టాడు. సరే, నీకు మంచి సలహా విషమైంది. కానీ ఒకటి తెలుసుకో, నీకు భీమభట్టు గర్భశత్రువయ్యే పక్షంలో నన్ను కూడా అలాగే జమకట్టుకో. ఎందుకంటే ఈనాటి నుంచి నేను నీకు మిత్రుని కాను. ఇద్దరికీ మిత్రుడుగా ఉండ ప్రయత్నించినందుకు నన్ను చాలా తేలిక చేసి మాట్లాడావు. దీనికి ఫలితం అనుభవిస్తావులే అని శంఖదత్తుడు వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే రాఢా నగరానికి ఒక వర్తకుడు ఒక పంచకళ్యాణి గుర్రాన్ని అమ్మటానికి తెచ్చాడు. ఈ సంగతి తెలియగానే శంఖదత్తుడు ఆ గుర్రాన్ని భీమభట్టు కోసం బేరం కుదిర్చాడు. ఈ మాట సమరభట్టు దాకా వెళ్ళింది. అతను తన అనుచరులతో వర్తకుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, నీ గుర్రాన్ని నేను రెట్టింపు వెలకు కొంటాను, దాన్ని నాకే ఇచ్చెయ్యి అని మహాదర్పంగా అడిగాడు. బాబు, వర్తకంలో నీతి పాటించాలి. ఒకరికి ముందుగా మాట ఇచ్చిన గుర్రాన్ని ధనాశ చేత మరొకరికి ఏ విధంగా అమ్మాలి అన్నాడు వర్తకుడు. అంత నీతివంతుడివా? ఒరే చూస్తావేన్రా, గుర్రాన్ని తీసుకొని పదండి అని అనుచరులతో చెప్పాడు సమరభట్టు. అనుచరులు గుర్రాన్ని తీసుకుని బయలుదేరారు. ఈ సంగతి భీమభట్టుకు శంఖదత్తుడికి తెలిసింది. వారిద్దరూ కత్తులు దూసి వచ్చారు. సమరభట్టు అనుచరులకి వారిద్దరికీ మధ్య యుద్ధం జరిగింది. ఇద్దరూ కలిసి సమరభట్టు అనుచరులను చంపేశారు. తన ప్రాణానికే ఎసరు వచ్చిందని గ్రహించి సమరభట్టు పారిపోసాగాడు. కానీ శంఖదత్తుడు పులిలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళి సమరభట్టును చేజెక్కించుకొని అతని జుట్టు పట్టుకొని వంచి ఖడ్గంతో తల నరకబోయాడు. ఇంతలో భీమభట్టు వచ్చి, వాణ్ణి చంపకు, చంపితే పాపం మా నాయనేం కావాలి, ఇప్పుడు ఆయనకు ఉన్నది ఒక్క కొడుకు అన్నాడు వెటకారంగా.
శంఖదత్తుడు బతికిపోయావు పో అని సమరభట్టును విడిచిపుచ్చాడు. సమరభట్టు ఏకాఏకి తన తండ్రి దగ్గరికి పోయి భీమభట్టు తన అనుచరులను చంపి తనను కూడా చంప యత్నించి తాను కొనుక్కున్న పంచకళ్యాణి గుర్రాన్ని కాజేసినట్లు చెప్పాడు. ఈ సంగతి తెలియగానే మనోరమ ఒక కుండలో రత్నాలు పోసి ఆ కుండని ఒక బ్రాహ్మణుడి చేతికిచ్చి, బాబు, ఎవరికీ తెలియకుండా దీనిని నా కుమారుడికిచ్చి ఈ రాత్రే బయలుదేరి వాణ్ణి మా నాయనగారి దేశం వెళ్ళమని చెప్పు. తెల్లవారి వాడి రాజ్యంలో కనిపిస్తే వాడి ప్రాణాలు దక్కవని చెప్పు. ఈ ధనాన్ని పగ తీర్చుకోవటానికై వినియోగించమను అని చెప్పింది. భీమభట్టు తల్లి చెప్పిన ప్రకారము ఆ రాత్రే ప్రయాణమైనాడు. అతడు పంచకళ్యాణి మీద కుండతో సహా ఎక్కాడు. అతని కష్టసుఖాలలో భాగం పంచుకోవటానికి సిద్ధపడిన శంఖదత్తుడు మరొక గుర్రం ఎక్కాడు. తెల్లవారేలోపుగా ఇద్దరూ నగరం పొలిమేర దాటారు. మర్నాడు మధ్యాహ్నము వారు ఒక మైదానం ప్రవేశించారు. అక్కడ రెల్లు దట్టంగా పెరిగి ఉంది. వారి గుర్రాలు రెల్లు మధ్యగా అతి వేగంగా పోతూ ఉండటం వలన ఆ చప్పుడుకు రెల్లులో నిద్రపోతున్న సింహాలు కొన్ని లేచి గుర్రాల మీదకి లంఘించాయి. భీమభట్టు, శంఖదత్తుడు కత్తులు దూసి నేర్పుతో సింహాలన్నింటినీ చంపేశారు. కానీ వారెక్కిన గుర్రాలని సింహాలు తీవ్రంగా గాయపరచటం వలన అవి చచ్చిపోయాయి. వారికిక కాలినడక తప్పలేదు. రెల్లుకు పాదాలు కోసుకుపోతున్నాయి. ఆ రెల్లులో ఇంకా ఎన్ని సింహాలున్నాయో తెలియదు. ఇన్నిటికి తోడు చీకటి పడింది. అయినా దేవుడి మీద భారం వేసి వారు తెల్లవార్లు నడిచి గంగానదీ తీరం చేరారు. గంగా నిండు వెల్లువగా ప్రవహిస్తోంది. చుట్టుపక్కల ఎక్కడా జనసంచారం గాని నది దాటే సాధనం గాని లేదు. గట్టు వెంబడి కొంత దూరం వెళ్ళగా వారికొక కుటీరం కనిపించింది. అందులో ఒక యువకుడు మాత్రం ఉన్నాడు. ఆ యువకుడు చాలా కాలం కాశీలో చదివి తన ఊరికి తిరిగి వెళ్ళేసరికి అతని బంధువులంతా చనిపోయారని తెలిసిందట. అనాథుడికి డబ్బులేని వాడికి పిల్లనెవరిస్తారు? అందుచేత అతను జీవితం మీద విరక్తి చెంది ఇక్కడ ఈ నిర్జన ప్రదేశంలో ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటున్నాడు. ఇదంతా తెలుసుకుని భీమభట్టు తన వద్ద ఉన్న రత్నాల కుండని ఆ కుర్రవాడికిచ్చేసి, బాబు, నువ్వు మీ ఊరికి తిరిగి వెళ్ళి వివాహం చేసుకుని సుఖపడు, మాకీ కుండ ప్రతిబంధకంగా ఉన్నది అన్నాడు. తర్వాత స్నేహితులిద్దరూ సాహసించి గంగకు అడ్డంగా పడి ఈదటానికి తలపడ్డారు. కానీ ప్రవాహము చాలా బలంగా ఉండటం వలన ఇద్దరూ దాని వెంటపడి కొట్టుకుపోసాగారు. చాలా దూరము ఈ విధంగా కొట్టుకుపోయాక భీమభట్టు అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. శంఖదత్తుడేమైపోయాడో ఎక్కడా కనిపించలేదు.
అతన్ని వెతుకుతూ భీమభట్టు నదీ తీరం వెంబడి వెళ్ళి వెళ్ళి లాటదేశం చేరాడు. ఈ విధంగా భీమభట్టు తన తల్లిని, దేశాన్ని, రాజ్యాన్ని, ధనాన్ని, మిత్రుణ్ణి కోల్పోయి నిస్సహాయుడిగా లాట నగరంలోకి అడుగుపెట్టగానే అతనికి ఒకచోట జోదమాడుతున్న యువకులు కొందరు కనిపించారు. భీమభట్టు తాను కూడా వారితో జోదమాడతానన్నాడు. అతని దగ్గర ఏమైనా ఉంటే కాజేద్దామని వారు సమ్మతించారు. అయితే కొద్దిసేపట్లోనే భీమభట్టు వారి వద్ద ఉన్న సొమ్మునంతా గెలుచుకున్నాడు. జోదగాళ్లు వెళ్ళిపోతూ ఉండగా అతను వారిని ఆపి, మిత్రులారా, నేను జూదరిని కాను, కనుక మీ సొమ్ము మీరు తిరిగి పుచ్చుకొని మరీ వెళ్ళండి అన్నాడు భీమభట్టు. అయితే దేనికి మాతో జూదమాడావు అని వారడిగారు. నేను ఒంటరివాణ్ణి, మీ స్నేహం కోరి ఆటలో కూర్చున్నాను అన్నాడు భీమభట్టు. జూదగాళ్లు సంతోషించి అతనితో మిత్ర ప్రమాణాలు చేశారు. కొద్ది కాలం జరిగింది. లాటదేశంలో ఏటా వాసుకి ఉత్సవం చేస్తారు. ఆ ఉత్సవం నాడు భీమభట్టు తన మిత్రులతో సంబరం చూడబోయాడు. అక్కడ అతనికి ఆ దేశపు రాజకుమార్తె కనిపించింది. అతనికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక పుట్టింది. ఈ సంగతి కనిపెట్టి అతని మిత్రులు భీమభట్టుకు రాజోచితమైన దుస్తులు ధరింపజేసి రాజుగారిని చూడబోయారు. భీమభట్టు రాఢాదేశపు రాజు కొడుకని, తన కుమార్తెను కోరి వచ్చాడని తెలియగానే లాటరాజు వెంటనే పెళ్లికి ఒప్పుకొని ఇద్దరికీ మంచి ముహూర్తాన వివాహం చేశాడు. శంఖదత్తుడు కూడా గంగ నుంచి సురక్షితంగా బయటపడి తన మిత్రుడి కోసం తెగ వెతికాడు. లాటరాజు కుమార్తె వివాహం సంగతి నలుగురు చెప్పుకోగా భీమభట్టు ఆ దేశం చేరినట్లు గ్రహించి శంఖదత్తుడు కూడా వచ్చి చేరాడు. పోయాడనుకున్న మిత్రుడు మళ్లీ కనిపించేసరికి భీమభట్టు మితిలేని ఆనందం పొందాడు. మరికొంతకాలం గడిచింది. లాటరాజుకు ఇద్దరు కుమార్తెలే తప్ప కొడుకులు లేనందున భీమభట్టు లాటరాజయ్యాడు. కాలక్రమేణా ఉగ్రభట్టు చనిపోయాడు. సమరభట్టు రాడా నగరానికి రాజయ్యాడు. ఈ సంగతి తెలిసి భీమభట్టు తన తమ్ముడి దగ్గరికి ఒక రాయబారిని పంపుతూ, నీచుడా, నువ్వు సింహాసనం ఎక్కటానికి అర్హుడివి కాదు. మంచిగా రాజ్యం నాపరం చేస్తావా, యుద్ధానికి సిద్ధమైతావా అని కబురు చేశాడు. సమరభట్టు యుద్ధానికే సిద్ధపడ్డాడు. భీమభట్టు యుద్ధయత్నాలు సాగించమని తన మిత్రులకు చెప్పాడు. వారి కొద్ది రోజుల్లోనే ప్రజల్లోకి వెళ్ళి పెద్ద సేనను సమకూర్చారు. భీమభట్టు సైన్యంతో సహా రాడా నగరం మీదకి వచ్చాడు. పెద్ద యుద్ధం జరిగింది. యుద్ధంలో గర్భశత్రువులైన అన్నదమ్ములిద్దరూ తలపడ్డారు. ఒకరి వాహనాలు ఒకరు ఛేదించుకున్నారు. ఒకరి బాణాల్ని ఒకరు విరగగొట్టుకున్నారు. కత్తులు దూసి కాల్బండ్లలాగా కలియబడ్డారు. కొద్దిసేపట్లో సమరభట్టు చేతికట్టిని భీమభట్టు ఎగరగొట్టేశాడు. భీమభట్టు కత్తిమున సమరభట్టు రొమ్మును తాకింది. అతను భయంతో వణికిపోసాగాడు.
పిరికిపంద, నిన్ను నేను చంపను. చంపితే నిన్ను గారాబంగా పెంచి ఇంత పెద్ద చేసిన మీ అమ్మ గతి ఏం కాను? పో, ప్రాణాలతో వెళ్ళి ఆమెకు కనిపించు అన్నాడు భీమభట్టు కోపంగా. భీమభట్టు తనకు రావలసిన రాఢానగరపు సింహాసనాన్ని ఇంతకాలానికి ఎక్కాడు. తన సేనలకు నాయకత్వం వహించిన శంఖదత్తుకు, తన కోసం ప్రాణాలుడ్డిపోరిన తన మిత్రులకు గొప్పగా సన్మానాలు చేశాడు. లాటదేశపు రాజు రెండవ కుమార్తెను శంఖదత్తుడికిచ్చి పెళ్లి చేసి లాటరాజ్యాన్ని అతనికి కానుకగా ఇచ్చాడు. మిగిలిన మిత్రులందరినీ తనకు సామంతులుగా చేసుకుని వారికి జాగీర్లను ఇచ్చాడు. రాజ్యం ఏలిన చోట భరణం తీసుకుని బతకటానికి మొహం చెల్లక సమరభట్టు తన తల్లితో సహా తన మేనమామల వద్దకు వెళ్ళిపోయాడు. మరొక కథ. ఈ కథ పేరు నీతివర్తనుడు. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఆయన కుమారుడిగా జన్మించాడు. బ్రహ్మదత్తుడు తన కుమారుడికి శీలవుడు అనే పేరు పెట్టుకున్నాడు. కాలక్రమేణా శీలవుడు కాశీరాజ్యానికి రాజు అయ్యాడు. ఆయన ప్రజలని ఎంతో ప్రేమాదరణలతో పరిపాలించాడు. దారిద్ర్యం వలన పొట్టగడవక, అజ్ఞానం చేత దొంగతనము మొదలైన నేరాలు చేసేవారిని ఆయన దండించటానికి బదులు దగ్గరికి పిలిచి అవసరమైతే డబ్బిచ్చి హితబోధలు చేసి పంపించేవాడు. ఇందువలన రాజ్యంలో నేరాలు తగ్గటమేగాక ప్రజలకు తమ రాజుపైన అంతులేని అనురాగం ఉండేది. కాశీ రాజ్యానికి సమీపంలో ఉన్న కోసల దేశపు మంత్రికి కాశీ రాజ్యాన్ని సులువుగా గెలవవచ్చుననే దుర్బుద్ధి పుట్టింది. ఆయన తన రాజుతో, కాశీరాజైన శీలవుడు అతి దుర్బలుడు. ఆయన బందిపోటు దొంగలని హంతకులని సైతము దండించటానికి వెనకాడతాడు. అటువంటి పిరికివాణ్ణి మనం సునాయాసంగా జయించవచ్చు అన్నాడు. ఇది నిజమో కాదో చూడటానికై కోసలరాజు తన సైనికులను కొందరిని పిలిచి, మీరు సరిహద్దు దాటి కాశీరాజ్యంలో ప్రవేశించి అక్కడ ఉండే గ్రామాలను కొల్లగొట్టి రండి అని ఆజ్ఞాపించాడు. ఇలా వెళ్ళిన సైనికులు గ్రామాల మీద పడగానే అక్కడి ప్రజలు వారందరినీ పట్టుకొని శీలవుడి వద్దకు తీసుకుని పోయారు. నాయనా, మీరు విదేశీయుల వల్లే ఉన్నారు. మా గ్రామాల్ని కొల్లగొట్టడానికి కారణమేమిటి అని శీలవుడు అడిగాడు. మహారాజా, మాకు తిండికి జరగక ఈ పని చేశాము అన్నారు కోసల సైనికులు. మీ తిండికి కావాల్సింది నన్ను అడగలేకపోయారా అంటూ శీలవుడు తన కోసం నుంచి కొంత డబ్బు తెప్పించి వారికిచ్చి పంపించి వేశాడు. శీలవుడి ఈ ప్రవర్తన చూసి కోసల రాజుకు ఆశ అంకురించింది. అయినా ఆయన తొందరపడక ఈసారి ఇంకా ఎక్కువ బలాల్ని కాశీరాజ్యపు నగరాల మీదకి పంపకం చేశాడు. వాళ్ళు కూడా సరిహద్దు గ్రామాలకు రాగానే కాశీ ప్రజలకు దొరికిపోయారు.
కానీ శీలవుడు వీరిని కూడా పూర్వంలాగానే డబ్బిచ్చి పంపించేశాడే కాని శిక్షించలేదు. ఈసారి కోసల దేశపు రాజుకి ధైర్యం కలిగింది. ఆయన తన సైన్యాల్ని తరలించుకొని కాశీరాజ్యం పైన యుద్ధానికి బయలుదేరాడు. ఈ వార్త గూఢాచారుల ద్వారా తెలియగానే మంత్రులు, సేనాపతులు శీలవుడి దగ్గరికి వచ్చి, మహారాజా, కోసల రాజుకి మన శక్తి తెలియదల్లే ఉంది. మన పైకి యుద్ధానికి వస్తున్నాడు. యుద్ధయత్నాలకి అనుజ్ఞనిప్పించండి అని వేడుకున్నారు. శీలవుడు యుద్ధానికి సమ్మతించలేదు. అనవసర రక్తపాతం వద్దు, వాళ్ళకి కాశీరాజ్యం కావాలంటే తీసుకొనివ్వండి, వారి కోసము కోట తలుపులు తెరిచి ఉంచండి అన్నాడు ఆయన. మీరు శత్రువులుగా రానవసరం లేదు, మిత్రులుగానే రావచ్చును అని శీలవుడు కోసలరాజుకి వర్తమానం పంపాడు. ఈ వర్తమానం విని కోసలరాజు దీనిని శీలవుడి దౌర్బల్యంగా భావించాడు. సద్వర్తన అనేది తెలియని కోసలరాజు తన బలగంతో కాశీరాజు దర్బారులో అడుగు పెడుతూనే శీలవుణ్ణి ఆయన మంత్రులని పెడరెక్కలు విరిచికట్టమని తన భటులకు ఆనతినిచ్చాడు. అతిథులు ఈ విధంగా ప్రవర్తించటం అధర్మము అన్నాడు శీలవుడు. ఆ మాట వింటూనే కోసలరాజు వికటంగా నవ్వాడు. శీలవుడు అతని మంత్రులు ధరించే లాంఛనాలు తీసివేశారు. కట్టుకోవటానికి వారికి సామాన్యమైన బట్టలు ఇచ్చారు. సాయంకాలంలోగా నగరు విడిచిపోకపోతే ప్రాణాలు దక్కవని హెచ్చరించారు. శీలవుడు అతని మంత్రులు సాయంకాలంలోగా కాశీనగరం విడిచి అరణ్య మార్గం పట్టి పోసాగారు. బాగా చీకటి పడినాక ఆ అరణ్యంలోనే ఒకచోట పడుకున్నారు. వారికి ఆ రాత్రి భోజనం కూడా లేదు. అర్ధరాత్రి వేళ వారికి నిద్రాభంగమైంది. అనేక మంది దొంగలు కాగడాలు పట్టుకుని అక్కడికి వచ్చి చేరారు. వాళ్ళు శీలవుడితో ఈ విధంగా చెప్పారు. మహారాజా, మేము దొంగలం. తమ దయ వలన మాకు ఇంతకాలము దొంగతనం చేయకుండా జరిగిపోయింది. కానీ నేటి నుంచి మా కష్టాలు ఆరంభమవుతున్నాయి. అందుచేత మేము ఈ రాత్రి రాజసౌధం ప్రవేశించి ఈ సొత్తంతా దొంగతనం చేసి తెచ్చాము. ఇవిగో మీ దుస్తులు, లాంఛనాలు, ఖడ్గాలు. ఇది మీకోసం తెచ్చిన రాజభోజనం. మీరు భోజనం చేసి మీ రాజదుస్తులు ధరించి తెచ్చిన ఈ సొత్తంతా ఏమి చేయమంటారో సెలవివ్వండి అన్నారు. శీలవుడు అతని మంత్రులు భోజనాలు చేసి తమ తమ దుస్తులు ధరించారు. తర్వాత శీలవుడు, కొత్త రాజు మీ సమస్యను ఎట్లా పరిష్కరించేది తెలుసుకోవటం మంచిది. ముందుగానే దొంగతనం చేయటం న్యాయం కాదు. ఈ సొమ్ము తీసుకుని వెళ్ళి రాజుకిచ్చి మీకేమి బతుకు తెరువు చెబుతాడో అడగండి అన్నాడు. ఆతిథ్యం ఇచ్చిన వారిని దోచిన వాడికి న్యాయబుద్ధి ఉండదు. మహారాజా, మేమా నీచుడి దగ్గరికి వెళ్ళం. మీరే మాకెప్పటికీ మహారాజు. మీరే మాకు దారి చూపించండి అన్నారు దొంగలు వినయంగా. మీరు వెళ్ళకపోతే ఈ సొత్తు తీసుకుని నేనే వెళతాను అన్నాడు శీలవుడు. ఆయన వెంటనే తన మంత్రులతో సహా బయలుదేరి మర్నాడు ఉదయానికల్లా రాజసభ చేరుకున్నాడు.
శీలవుణ్ణి చూడగానే శత్రురాజు నిర్ఘాంతపోయాడు. తర్వాత, నగరంలో కనిపిస్తే ప్రాణాలు దక్కవని హెచ్చరించామే, మళ్ళీ ఎందుకు వచ్చారు అన్నాడు ఆయన. శీలవుడు జరిగిందంతా చెప్పి, మహారాజా, నాకన్నా ప్రజలని మరింత న్యాయంగా పరిపాలించాలనే కదా మీరు నన్ను వెళ్ళగొట్టి నా సింహాసనం ఆక్రమించుకున్నారు. అమాయకులైన దొంగలు ఈ సంగతి గుర్తించక తమ పరిపాలనలో జరుగుబాటు ఉండదని భయపడి తమ ఖజానా దోచారు. వారి సమస్యలని నాకన్నా మీరు మరింత బాగా పరిష్కరిస్తారని అభయం ఇచ్చి మీ సొత్తు మీకు అప్పగించవచ్చాను. నాకింతకంటే ఈ రాజ్యంలో మరొక పని ఏమీ లేదు అన్నాడు. వెంటనే కోసలరాజుకి హృదయ పరివర్తన కలిగింది. ఆయన శీలవుడి కాళ్లపైన పడి, మహాత్మా, దొంగలు సహితం ప్రేమించే మీ మహిమ సత్ప్రవర్తన గ్రహించలేక నీచుడునై మా మంత్రి సలహా విని తమ పట్ల తీరని ద్రోహం చేశాను. నన్ను అనుగ్రహించి మీ రాజ్యం మీరే ఏలుకోండి. మీ మైత్రి ఉంటే చాలు, నాకు మీ రాజ్యం అవసరం లేదు అని వాపోయాడు. శీలవుడు తిరిగి కోసల రాజ్యాధిపత్యాన్ని స్వీకరించాడు. అతడు కోసలరాజుని అతని పరివారాన్ని తన వద్ద కొన్ని రోజులు ఉంచుకొని అన్ని మర్యాదలు చేసి వాళ్ళ రాజ్యానికి పంపించి వేశాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మృత సంజీవని మంత్రం. విక్రమార్కుడు పట్టుదలతో వెనక్కి తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని సన్యాసి దగ్గరికి మళ్లీ ప్రయాణమయ్యాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజుతో, రాజా, నీకెంత దుస్థితి కలిగింది, అయినా దాన్ని మర్చిపోవటానికి నీకు మంచి కథ ఒకటి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. యమునా నదీ తీరాన బ్రహ్మస్థలమనే అగ్రహారంలో అగ్నిస్వామి అనే వేదాధ్యయనపరుడు ఉండేవాడు. ఆయనకు మందారవతి అనే కుమార్తె ఉండేది. ఆమె రూపలావణ్యాలలో దేవతా స్త్రీలను కూడా తలదన్నిన సౌందర్యవతి. తండ్రి ఆమెకు పెళ్లి చేద్దామనుకుంటున్న సమయంలో ఎక్కడి నుంచో ముగ్గురు బ్రాహ్మణ యువకులు వచ్చి ఎవరి మటుకు వారే తాము మందారవతిని పెళ్లి చేసుకుంటామని, చేసుకోని పక్షంలో తప్పకుండా ఆత్మహత్య చేసుకుంటామని ఘోర ప్రమాణాలు చేసి శటం పట్టి కూర్చున్నారు. ముగ్గురు యువకులు అందచందాలలోనూ చదువు సంధ్యల్లోనూ సమానులై ఉండటం చేత అగ్నిస్వామికి ఏం చెయ్యాలో తోచలేదు. వారిలో ఎవరికి తన కుమార్తెనిచ్చినా మిగిలిన ఇద్దరు తప్పకుండా ఆత్మహత్య చేసుకుంటారని ఆ పెద్ద బ్రాహ్మణుడు భయపడి చూస్తూ ఊరుకున్నాడు. ఇలా ఉండగా మందారవతికి ఆకస్మికంగా దాహజ్వరం పట్టుకుని కొద్ది రోజుల్లోనే మరణించింది. ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఆమె కోసం దుఃఖించి ఆమె శవాన్ని శ్మశానానికి తీసుకుని పోయి యథావిధిగా దహన సంస్కారం జరిపించేశారు. వారిలో ఒకడు శ్మశానం నుంచి తిరిగి రానేలేదు. మందారవతిని దహనం చేసిన చోట చిన్న పాకా వేసుకుని ఆమె చితాభస్మంలోనే పడుకొని ఎవరన్నా తెచ్చి ఇచ్చిన అన్నం మాత్రం తింటూ వాడక్కడే కూర్చొని తపస్సు చేయసాగాడు.
రెండోవాడు మందారవతి అస్థికలన్నీ పోగు చేసుకుని వాటిని గంగలో కలపటానికి మూట కట్టుకుని బయలుదేరాడు. మూడోవాడు పూర్తిగా విరాగి అయిపోయి దేశం మీద పడి తిరగసాగాడు. వాడు ఈ విధంగా చాలా దేశాలు తిరిగి ఒకనాడు వక్రోలమనే గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు వాడికి ఆతిథ్యం ఇచ్చాడు. మగవాళ్లు భోజనాలకు కూర్చున్న సమయంలో ఇంటివారి చంటివాడు పోరు పెట్టి ఏడవసాగాడు. వడ్డన చేస్తున్న తల్లి మాటలతో ఎంత బుజ్జగించినా వాడి ఏడుపు మానలేదు. అందుకని ఇంటావిడ చంటివాణ్ణి చేత్తో ఎత్తి మండుతున్న పొయ్యిలో వేసేసింది. చూస్తుండగానే చంటివాడు పిడికెడు బూడిదైపోయాడు. ఇదంతా చూస్తూ ఉండిన బ్రాహ్మణ యువకుడు, ఛీ, మీరు మనుషులు కాదు రాక్షసులు, మీ ఆతిథ్యం ఆరగించి నేను నరకం పాలైతాను అంటూ భోజనం మాని విస్తరి ముందు నుంచి గబగబా లేచాడు. గృహస్థు, నాయనా తొందరపడకు, మేము రాక్షసులం కాదు, మా పిల్లవాడి మీద మాకు ప్రేమ లేకపోలేదు. వాణ్ణి తిరిగి బ్రతికించుకోవటానికి మా దగ్గర మృత సంజీవిని మంత్రం ఉంది గనకనే నా భార్య వాణ్ణి పొయ్యిలో పారేసింది అన్నాడు. బ్రాహ్మణ యువకుడు ఇది నమ్మలేదు. అందుచేత ఇంట ఆయన ఒక చిటికేడు దుమ్ము తీసి చిలక కొయ్యకు తగిలించి అక్కడ ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని తీసి దానిలో నుంచి ఒక మంత్రం చదివి పొయ్యిలోని బూడిద మీద చల్లగానే చంటివాడు మళ్ళీ బ్రతికి బయటకు వచ్చాడు. బ్రాహ్మణ యువకుడు తృప్తిపడి భోజనం చేశాడు. కానీ వాడి మనసంతా చిలక కొయ్యకు వేళ్లాడే పుస్తకం మీదే ఉన్నది. ఆ రాత్రి ఇంటివాళ్లు నిద్రపోయే సమయంలో వాడు పుస్తకం కాస్త సంగ్రహించి ఎవరితోనూ చెప్పకుండా ఆ రాత్రికి రాత్రే అక్కడి నుంచి బయలుదేరి బ్రహ్మస్థల అగ్రహారానికి తిరిగి వచ్చాడు. మందారవతి అస్థికలను గంగలో కలపటానికి వెళ్ళినవాడు కూడా అప్పటికి తిరిగి వచ్చాడు. ఇద్దరూ కలిసి శ్మశానంలో ఉంటున్న మూడోవాడి దగ్గరికి వెళ్ళారు. మృత సంజీవిని మంత్రం తెచ్చినవాడు జరిగిందంతా మిగిలిన ఇద్దరికీ చెప్పాడు. తర్వాత వాడు చిటికేడు దుమ్ము తీసి పుస్తకంలో నుంచి మంత్రం చదివి మూడోవాడు సయ్యగా ఉపయోగించుతూ ఉన్న బూడిద మీద చల్లాడు. వెంటనే మందారవతి పూర్ణ ఆరోగ్యవంతురాలై బ్రతికి వచ్చింది. ముగ్గురు బ్రహ్మచారులు ఆమెను వెంటబెట్టుకుని సరాసరి అగ్నిస్వామి ఇంటికి వెళ్ళి ఆమెను నాకివ్వమంటే నాకివ్వమని ఆయనను బలవంత పెట్టసాగారు. నేను మృత సంజీవినిని తెచ్చాను, దాని ప్రభావం చేతనే ఆమె బతికింది కనుక మందారవతిని నేనే పెళ్లాడాలి అంటాడు ఒక యువకుడు. నేను అస్థికలు తీసుకుని పోయి గంగలో కలిపాను, ఆమె బతకటానికి అది కూడా ఒక కారణం, నేనే ఆమెను పెళ్లాడాలి అంటాడు మరొకడు. నేను ఆమె బూడిదను భద్రం చేసి దాన్నే అంటిపెట్టుకుని పడుకున్నాను, నాకు ఆమెపై గల ప్రేమ గొప్పది, అందుచేత నేనే ఆమెను పెళ్లాడాలి అంటాడు మరొకడు. ఈ ముగ్గురిలో ఎవరికి తన కుమార్తెనివ్వాలో తోచక అగ్నిస్వామి మళ్ళీ తికమకపడ్డాడు.
బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఆ ముగ్గురు బ్రహ్మచారులలో మందారవతిని పెళ్లాడటానికి అర్హుడెవరు? మృత సంజీవిని తెచ్చినవాడా? అస్థికలు గంగలో కలిపినవాడా? ఆమె చితికాలిన చోట పడుకున్నవాడా? తెలిసి చెప్పలేకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు. మృత సంజీవిని తెచ్చినప్పటికీ ప్రాణం ఇచ్చినవాడు తండ్రి అవుతాడు. అస్థికలు గంగలో కలిపినవాడు సోదరుడైతాడు. వీరిద్దరికీ మందారవతిని పెళ్లాడే అర్హత లేదు. మందారవతి చచ్చిపోయినా ఆమె మీద ప్రేమ కొంచెమైనా తగ్గక ఆమె భస్మాన్ని సయ్యగా చేసుకుని పడుకున్నవాడే ఆమె నిజమైన భర్త. అతడే ఆమెను పెళ్లాడటానికి అర్హుడు అన్నాడు రాజు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా పారిపోయి మళ్లీ చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.